లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో మంగళవారం పూట 365 ఒత్తుల దీపం పెడితే కూడా భూలాభము, గృహలాభం కలుగుతుంది, అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే మంగళవారం పూట లక్ష్మీ నరసింహస్వామికి అర్చన చేయించుకున్న, అభిషేకం చేయించుకున్న మీకున్న అప్పులన్నీ తొందరగా తీరిపోతాయి. అలాగే మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆవు పాలతో అభిషేకం చేయించుకోవాలి, బియ్య పిండితో అభిషేకం చేయించుకోవాలి. ఆవు పాలతో అభిషేకం చేయించుకుంటే సంపదలు వస్తాయి, డబ్బులు బాగా వస్తాయి. కానీ అప్పులు పోవాలంటే మాత్రం సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి మంగళవారం పూట బియ్య పిండితో అభిషేకం చేయించుకోవాలి. 9 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి ఆలయంలో బియ్యపిండితో అభిషేకం చేయించుకుంటే స్వామివారి అనుగ్రహం వల్ల జీవితంలో అప్పులనే ఉండవు. కోట్లల్లో అప్పులున్నా సరే ఆ అప్పుల నుంచి తొందరగా బయటపడటానికి సుబ్రహ్మణ్య స్వామికి చేసే బియ్యపిండి అభిషేకం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే అప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్పుల బాధల నుంచి బయటపడాలంటే